Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1103వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కుసుమ్ కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకి చేరుకోగానే తనకి బాగా దాహంగా ఉండడంతో 2 గ్లాసుల మంచినీరు తాగి నేను ఇప్పుడు కుదుట పడ్డాను అని అంటుంది. వెంటనే భర్త, ఇప్పుడు నీ దాహం తీరిందా అని అడుగుతారు. హా అని అంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్ తన యొక్క పనివాడితో రకరకాల విందుని అక్కడికి తెప్పించి, మీకోసం ప్రత్యేకంగా నేను ఇతన్ని అపాయింట్ చేసుకున్నాను. కోపర్గ్రామ్కి చెందిన వ్యక్తి బ్రాహ్మిన్, చాలా చక్కగా వంటలన్నింటినీ బాగా చేస్తాడు, మీకు బాగా నచ్చుతాయి కూడాను అనగా వెంటనే అలా బల్వంత్, చూడండి కులకర్ణి సర్కార్జీ, వాళ్ళు ఏ మతం వాళ్ళు ఏ కులం వాళ్ళు అనేది నేనైతే పట్టించుకోను, కానీ ఈ యొక్క ఆహారం ఉంది చూసారా, దాని నుంచి మంచి సువాసన వెదజల్లుతుంది, దీన్ని బట్టే అర్థమవుతుంది అది ఎంత రుచికరంగా ఉండబోతుంది అనేది అని అలా దాన్ని తీసుకుని తినే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ ఆ సంతపంతాతో కేవలం వారికి మాత్రమే వినిపించే విధంగా అలా మాటలు చెప్పి వెంటనే అలా అక్కడి నుంచి వారిని పంపిస్తారు. ఆ తర్వాత వచ్చిన వారితో ముచ్చట్లు పెట్టుకుంటారు, ఎలా ఉంది ఆహారం ఏమిటి అని. వెంటనే తేజస్వి ఏదో ఆలోచిస్తున్నట్టుగా అలా కనిపించడంతో వెంటనే ఏమైంది, నీవు తినకుండా ఏదో ఆలోచనలో ఉన్నావు అనగా వెంటనే ఆ అమ్మాయి నాకు కొంచెం విషం ఉంటే ఇప్పించండి అని అంటుంది. వెంటనే అలా కంగారు పడిపోతూ ఏమైంది, నీవు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు, ఏమిటి విషయం అని అంటారు. వెంటనే తేజస్వి, అసలు మహేష్ ఇక్కడికి వచ్చి నన్ను కలవకుండా వెళ్ళాడు అంటే అది ఎంత అవమానకరం, మేము ఇద్దరం ఎలా పెరిగాము, అటువంటిది షిరిడీకి వచ్చి అతను చెప్పపెట్టకుండా ఈ గ్రామం అంతా తిరుగుతున్నాడు, నన్ను అవమానించినట్టే కదా, దీన్ని బట్టి అర్థమైతే నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా ఏమిటి అనగా వెంటనే అతను, మీరు కంగారు పడకండి కులకర్ణి సర్కార్జీ, వీళ్ళ ఇద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కదా, అందుకే ఆమె ఇంకా కలవకపోవడంతో ఆందోళనగా ఈ విధంగా మాట్లాడుతుంది అనగా వెంటనే తేజ్వి, నాకు ఎంత కోపం వస్తుంది అంటే ఇప్పటికి ఇప్పుడే అతన్ని వెంటనే చూడగానే కొట్టి పడేయాలనిపిస్తుంది అనగా ఇంతలో అక్కడికి చేరుకున్న మహేష్, నీకు ఎలా కావాలంటే అలా ప్రవర్తించవచ్చు అక్క నాతో అని అంటారు. ఇంతలో తేజ్వి వచ్చేసావా అంటూ మరలా అలా అలిగినట్టుగా ముఖం పెడుతుంది. ఇంతలో ఆ తర్వాత తన యొక్క బాబాయ్తో, చూడండి మీ అబ్బాయికి చెప్పండి, చెప్ప పెట్టకుండా ఇక్కడ దాకా వచ్చి నాకు కనిపించకుండా బయట తిరగడానికి గల కారణం ఏమిటో నాకు విషయం తెలియాల్సిందే అనగా వెంటనే అతను, క్షమించు, నేను ఇలా ఆలస్యం రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. అది ఏమిటి అంటే నేను ఇదిగో ఈ ప్రహ్లాద్ని తీసుకొని ఇంటికి రావాలనుకున్నాను. అది కాకుండా ప్రహ్లాద్ని తీసుకొని మొదట సంతకు వెళ్ళి నీకు ఇష్టమైన ఆ యొక్క మామిడి పండ్లను తీసుకురావాలని అభిప్రాయపడ్డాను అనగా వెంటనే ప్రహ్లాద్, హా నేను పాఠశాల నుంచి బయటకు వచ్చేసరికి నా కోసం ఎదురు చూస్తూ బయట ఉన్నారు అనగా వెంటనే తేజస్వి, అంటే నీకు నాకంటే ప్రహ్లాదే ఎక్కువైపోయాడనమాట అని అంటుంది. ఇంతలో అతను, లేదు లేదు, నీకు ఇష్టమైన మామిడి పండ్లను తీసుకురావడం కోసమే నేను సంతకి వెళ్ళాలని నేరుగా ఇలా ముంబై నుంచి నీ దగ్గర కుట్టి చేతులతో రాలేను కదా. ఇంతకుముందు ముంబైలో ఉండేటప్పుడు మనం అలా మామిడి ముక్కలు కొనుక్కొని ఎంత చక్కగా వాటిని తింటూ ఎంజాయ్ చేసేవాళ్ళమో నాకు ఇంకా గుర్తు ఉంది. అందుకే నేను మీకోసమని అవి సంతకి వెళ్ళి తీసుకువచ్చాను, ఇవిగోండి అని అలా వెంటనే చేతికిస్తుంది. అది సరే, నీవు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? నీవు నాకు మొదట కనిపించాల్సి ఉంటుంది కదా అనగా వెంటనే అతను, నీవు ముంబైలో చాలా ఇష్టంగా తినేదానివి కదా, అందుకే అవన్నిటినీ తీసుకొని నీకు ఎదురుగా రావాలనుకుంటున్నాను అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో తేజస్విని, సరే సరే నీవు మిగతా విషయాలు చెప్తూ ఇలారా, ముంబై ఎలా ఉంది, ఇక ముంబైలో విశేషాలేమిటి అనగా, నాకు తెలిసి నీకు దాదాపు అన్ని విషయాలు తెలిసే ఉంటాయనుకున్నాను, కానీ నువ్వు ఇంకా సమాచార రూపంలో నా గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు అనుకుంటాను. అమ్మా నాన్న ఇద్దరు బాగున్నానని చెప్పమన్నారు అనగా వెంటనే తేజస్వి, వాళ్ళిద్దరు నాకు ఎప్పటికప్పుడు లేఖలు రాస్తూనే ఉంటారు. పానీపూరి బండి వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారా? ఇంకా మనం చిరుతిండ్లు తింటూ ఉండేవాళ్ళం కదా, వాళ్ళ అందరూ అక్కడే ఉన్నారా అనగా వెంటనే మహేష్, నీవు ఇంకా ఏమాత్రం మారలేదు అక్క, ఎప్పుడూ అలాగే ప్రవర్తిస్తున్నావు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు అనగా వెంటనే ఆమె ఇంకేం మారాలి అని అలా మాట్లాడుతూ ఉండగా, అది సరే ఇప్పుడు ఇంకా కేశవబాబు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడగ్గా వెంటనే ప్రహ్లాద్, అది ఇప్పుడు సాయి ప్రవచనం చెప్పే సమయం అయింది కదా, నాన్నగారు ద్వారకామాయి వద్దకు వెళ్ళి ఉండవచ్చు అని అంటారు. ఇంతలో తేజ్వి చాలా కోపంగా అలా ప్రహ్లాద్ వైపు చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద గ్రామంలోని వారంతా సమావేశమై కూర్చుంటారు. ఇంతలో బాయిజమ్మ, సాయి దాదాపు అందరూ వచ్చినట్టే, ఇంకా మీరు ఈరోజు ప్రవచనం సమయమైనా చెప్పడం లేదేమిటి అనగా వెంటనే సాయి, ఇంకా రావాల్సిన వారు ఉన్నారు బాయిజమ్మ, వారి కోసం ఎదురు చూద్దాం అనగా వెంటనే అక్కడికి ఒక మహిళ చేరుకుంటుంది. ఇంతలో అలా సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత ఆ పక్కనే కూర్చోబోతూ ఉండగా ఇంతలో సాయి, మీరు అక్కడ కూర్చోడానికి వీల్లేదు అని అంటారు. వెంటనే ఆమె సరే అని చెప్పి అలా కొంచెం ముందుకు వచ్చి అక్కడ కూర్చోబోతుంది. ఇంతలో సాయి, లేదు మీకు ఇక్కడ కూర్చోడానికి కూడా అవకాశం లేదు అని అంటారు. ఆ తర్వాత ఆమె మరో ప్రాంతంలో కూర్చోబోతుంది. వెంటనే సాయి, మీరు అక్కడ కూర్చోడానికి కూడా వీల్లేదు అని అంటారు. ఇంతలో ఆమె నిర్ఘాంతపోయి అలాగే చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు ప్రహ్లాద్, అమ్మ నేను మామాజీతో కలిసి ఆడుకోవాలనుకుంటున్నాను, ఇంకా ఈ ప్రాంతమంతా తిరిగి అతనికి చూపించడంతో పాటు ఇక్కడ ఉన్న రకరకాల మిఠాయిలు అవన్నిటినీ కూడా తినిపించాలనుకుంటున్నాను, ఇంకా కోతి కొమ్మచ్చి, ఇంకా ఏడుపెంకులాట, ఇలా చాలా చాలా ఆటలు మామాజీతో కలిసి ఆడుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే అలా తేజ్వి, నిజమే, మీరు ఎలా కావాలంటే అలా సమయం గడపవచ్చు, నేను కోరుకుంటుంది ఒకటే మహేష్, నీవు ఏ విధంగా అయితే గొప్పగా ఎదిగావో బాగా చదువుకొని ఉన్నతంగా, అదేవిధంగా ప్రహ్లాద్ కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలి నీలాగా అని నేను అనుకుంటున్నాను అనగా వెంటనే మహేష్ చూడు, నీవు నాలాగానే ప్రహ్లాద్ని తయారు చేయాలనుకుంటే ప్రహ్లాద్ నాన్నగారితో సమయం గడపాల్సి ఉంటుంది, ఎందుకంటే నేను ఇలా ఉండడానికి ముఖ్య కారణం నాన్నగారే కాబట్టి అని అలా చెబుతారు. ఇంతలో అక్కడికి సంతపంత ఇద్దరు చేరుకొని, సర్కార్ మిమ్మల్ని కలవడం కోసం ఆ బస్తీ వాళ్ళు వచ్చారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ సరే సరే లోపలికి రమ్మని చెప్పు అని అంటారు. పక్కనే ఉన్న బల్వంత్ ఏమిటి వాళ్ళని మీరు లోపలికి రాణిస్తున్నారా అనగా, హా అందులో తప్పేముంది, వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే కదా అని అలా వాళ్ళని లోపలికి పిలిపించి మీకు ఉన్న ఈ యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని నాకు ముందుగానే తెలియపరచండి, మీ సమస్యలకి పరిష్కారం అనేది నేను ఎప్పటికప్పుడు వీలైనంత త్వరగా వచ్చేలాగా చేస్తాను, అది ఈ గ్రామ అధికారిగా నా యొక్క బాధ్యత కూడాను అంటూ వారి సమస్యలు చెప్పగానే కొంత డబ్బు తీసి ఇచ్చి ఇదిగోండి వీటిని మీ అందరూ ఉపయోగించుకోండి అని అంటారు. వెంటనే బల్వంత్ ఏమిటి చారిటీ రూపంలో మీరు ఇంత డబ్బు ఇస్తున్నారా అని అలా మాట్లాడుతూ ఉండగా ఇక్కడికి కొత్తగా వచ్చిన వ్యక్తి ఇతనే, రేపటి నుంచి ఈ గ్రామంలో కొన్ని కొన్ని విషయాలు అలాగే ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం రూపంలో అన్నిటినీ ఇతనే చూసుకోబోతున్నారు అని అలా సంతపంత వాళ్ళకి పరిచయం చేస్తారు. వెంటనే అతను చూడండి, మీరు చారిటీగా ఒకరి దగ్గర డబ్బు తీసుకోకుండా మీరు స్వయం ఉపాధి పొందగలిగేటట్టు, మీరు ఉన్నతంగా ఎదగలిగేటట్టు అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తాను. మీరు ఈ గ్రామంలో అందరూ ఉన్నతంగా ఎదగడానికి ఏవైతే కావాలో అవన్నిటినీ ఏర్పాటు చేసే బాధ్యత నాది. మీరు నేను చెప్పిన విధంగా చక్కగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీ అందరి గృహాలకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా మీ అందరూ సంతోషంగా ఉండగలిగేటట్టు అన్నిటినీ నేను సౌలభ్యాల్ని ఏర్పాటు చేస్తాను అనగా వెంటనే వాళ్ళు చాలా చాలా ధన్యవాదాలు అంటూ అతని పాదాలకి నమస్కరిస్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్ నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత ప్రశంసలు నాకు రాకుండా ఇతనికి వెళ్ళాయే అని చెప్పి అలా మనసులో అభిప్రాయపడుతూ అలా కోపంగా ఉండిపోతాడు అలా వాళ్ళని చూస్తూ. ఇంతలో ఆ తర్వాత నిజంగానే ఇక్కడికి వచ్చిన వారందరికీ మీరు సహాయం చేస్తున్నారు చూసారా, మీ యొక్క మనసు చాలా సున్నితమైనది అని నాకు అర్థమవుతుంది. ఇకపోతే మేము చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాం కదా, కొంత సమయం విశ్రాంతి తీసుకుంటాం అనగా అలాగే రండి నేను మిమ్మల్ని గదిలోకి తీసుకువెళ్తాను అని చెప్పి అలా వారిని ఒక గదిలోనికి తీసుకొని వెళ్ళి మీరు సంతోషంగా ఇక్కడ ఉండవచ్చు, ఇకపోతే మీకు ఏదైనా కావాలంటే నాకు తెలియపరచండి, పనివారి ద్వారా మీకు అన్నిటినీ సమయానుసారం ఏర్పాటు చేస్తాను అని చెప్పి కులకర్ణి సర్కార్ ఇక నేను బయలుదేరుతాను అని ఆ గదిలో నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద మహిళ ఎక్కడ కూర్చోబోతున్నా కూడా సాయి ఇక్కడ కూర్చోవద్దు ఇక్కడ కూర్చోవద్దు అంటూ ఉండగా వెంటనే ఆమె సాయి ఇంతకుముందు నేను ద్వారకామాయి వద్దకు వచ్చినప్పుడు మీరు ఎప్పుడు ఇలా ప్రవర్తించలేదు, ఈ రోజు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, నేను ఎక్కడ కూర్చోబోతున్నా కానీ వద్దు అంటున్నారు, దానికి గల కారణం ఏమిటో నేను తెలుసుకోవచ్చా దయచేసి చెప్పండి, నా వలన ఏదైనా పొరపాటు జరిగిందా అనగా వెంటనే సాయి, చూడు నీవు పొరపాటు జరిగిందా అని అడుగుతున్నావు, పొరపాటు చేసిన విషయం నీకు తెలీదా అనగా వెంటనే ఆమె, నేనా పొరపాటు ఎప్పుడు చేశాను సాయి అని అడగ్గా వెంటనే సాయి, నీవు ఉదయం నీరు తీసుకోవడానికి వచ్చినప్పుడు సవేరిని ఎలా బాధ పెట్టావు? ఆమె తన తల్లికి ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఆమెకి మందులు అందించడానికి అలాగే ఆమె ఆహారం వండడానికి కావాల్సినన్ని సరిపడా నీటి కోసమే అక్కడికి వచ్చి మిమ్మల్ని ప్రాధేయపడుతూ అడిగింది. మీరు ఆమెకి కనీసం మర్యాద ఇవ్వకుండా అవమానించే ప్రయత్నం చేశారు. కనీసం ఒక్కసారైనా ఆలోచించారా? ఆమె స్థితిలో మీరు ఉంటే మీరు ఎలా బాధపడి ఉండేవారో, మీరు అలా ఎలా చేశారో ఇప్పటికీ అర్థం కావడం లేదు. వీలైతే నలుగురికి సహాయం చేయాలి, చేతనైనంత చేయూత అందజేయాలి. అంతేకాని ఇబ్బందుల్లో ఉన్నవారిని ఇంకా బాధ పెట్టే ప్రయత్నం చేస్తే దానివల్ల ఉపయోగం ఏమన్నా ఉంటుందా? ఈ భూమాత మన అందరినీ చక్కగా చూస్తుంది కాబట్టి సరిపోయింది. మీరు ఒకటి అన్నారు, మీరు ఉండే యొక్క ప్రదేశంలో నది దగ్గరికి వెళ్ళి నీరు తీసుకొచ్చుకోమని. భూమాత కూడా మన అందరినీ అదేవిధంగా రెండు భాగాలు చేసినట్టయితే, అలా మన అందరికీ వివిధ రకాలుగా ఆమె భేదభావాలని చూపే ప్రయత్నం చేసినట్టయితే అప్పుడు పరిస్థితులు ఏమిటి? ఒకవేళ మన దగ్గర నీరు లేకపోతే అప్పుడు ఎలా పరిస్థితులు సంభవిస్తాయి? ఒకసారి ఆలోచించండి. మీరు ఒకరిని ఇలా తక్కువ చేసి చూడడంలో ఎంతవరకు న్యాయం ఉంది అని అలా సాయి ఆమెకి ఆమె చేసిన తప్పు గురించి తెలియపరిచి, వీలైతే ఒకరికి అండగా ఉండండి, అంతేకాని ఒకరిని ఇబ్బందులు పడవేసే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దు అని అలా మాట్లాడతారు. వెంటనే ఆమె, సాయి నేను తప్పు తెలుసుకున్నాను, మరోసారి నా వలన ఇటువంటి తప్పు జరగకుండా జాగ్రత్త పడతాను అని ఆమె క్షమాపణ అడుగుతుంది. మరోవైపు కుసుమ్ కులకర్ణి సర్కార్ వెళ్ళిపోగానే తలుపులు వేసేసి, ఏమండి మీరు బాగానే ఉన్నారా అని అడగగా వెంటనే అతను చాలా ఆవేశంగా, బాగా ఉంటానని ఎలా అభిప్రాయపడుతున్నావు? అసలు కింద ఏం జరిగిందో నువ్వు చూసావు కదా, అసలు ఆ తక్కువ జాతి వాళ్ళని మనం దగ్గరకు కూడా రానివ్వబోము, అటువంటిది వాళ్ళు వచ్చి ఈరోజు నా పాదాలని తాకారు, నేను ఏమి చేయలేకపోయాను. అసలు నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి. నేను అభిప్రాయపడ్డాను ఇక్కడైనా అందరూ కులమతాలు అనేవి చాలా జాగ్రత్తగా పాటిస్తారు, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు, స్థాయికి తగ్గట్టుగా దూరం పెడతారు తక్కువ జాతి వాళ్ళని అనుకున్నాను. వెంటనే నీవు గోవామృతం తీసి నన్ను అలా శుద్ధి చేసే ప్రయత్నంలో నిమగ్నమవ్వు అని కోప్పడతారు. ఆమె అలాగే అని చెప్పి హడావిడిగా గోవామృతం తీసి అలా అతని మీద చల్లుతూ అతన్ని అలా శుద్ధి చేసే పనిలో నిమగ్నమవుతుంది. అతను చాలా ఆవేశంగా, అసలు నేను ఈ కులకర్ణి సర్కార్ ఖచ్చితంగా శాస్త్రాలు ఉపనిషత్తులు అన్ని తిరుగుతూ ఉంటాడు కాబట్టి వాటన్నిటినీ చక్కగా పాటిస్తాడు అనుకున్నాను, కానీ వాళ్ళని నేరుగా ఇంట్లోనికి రానిచ్చాడు అంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను. అతను ఇవన్నీ చక్కగా పాటిస్తాడని నేను ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాను. అవన్నీ నాకు ఇతని యొక్క పద్ధతులు తెలిసినట్టయితే నేను ఇక్కడ దాకా రానిచ్చేవాడిని కూడాను.
అసలు ఇటువంటి వాళ్ళ నాకు మొదటి రోజే అసహ్యం కలిగింది అని అలా అతను చాలా ఆవేశంగా మాట్లాడుతూ, ఇక్కడ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని నాకు అనిపిస్తుంది అని తన భార్యతో, చూడు ఇంకా చక్కగా శుద్ధి చెయ్యి అని కోపంతో రగిలిపోతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కుసుమ్, ఏమండి సహజంగా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదా అనగా వెంటనే అతను, పట్టణాల్లో ఉంటాయనే నేను చిన్న పల్లెటూరుల్లో ఖచ్చితంగా ఇవన్నీ పాటిస్తారని అభిప్రాయపడ్డాను. కానీ అక్కడ పద్ధతులకి ఇక్కడ పద్ధతులకి ఏమాత్రం పొంతనలేనట్టుగా ఇక్కడ వారు కూడా అందరూ కలిసిపోయి తిరుగుతున్నారు అని అలా చాలా ఆవేశంగా, అవును నీకు గుర్తుందా ఉదయం అసలు కొంచెం కూడా వెనక ముందు ఆలోచించకుండా ఆ తక్కువ జాతి అమ్మాయి దగ్గర నీళ్లు తాగుతా అంటున్నావు, నువ్వు కొంచెమైనా బుద్ధి ఉందా? నేను ఆ విషయాలు బండిలో చర్చించినట్టయితే వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు? నేను అందుకే మాట దాటవేశాను. అసలు నీవు రెండోసారి ఏదైనా ఇలాంటివి చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించు, కొంచెమైనా బుద్ధి పెట్టి నీవు ఆలోచించే ప్రయత్నం చెయ్యి. అసలు నీవు ఆ క్షణంలో ఏం మాట్లాడుతున్నా అనేది కూడా తెలియకుండా ఎలా పడితే అలా ఎవరి దగ్గర పడితే వారి దగ్గర నీళ్లు తాగుతావా అని చాలా ఆవేశంగా అరుస్తూ, అసలు నిన్నని ఏం ప్రయోజనంలే, నీకు కొంచెం కూడా అసలు ఆలోచన లేకుండా పోతుంది. దీనికంటే నయం నీవు అలా నీరు తాగకుండా పస్తుండడమే మంచిది వాళ్ళ దగ్గర తాగే కంటే, అర్థమైందా అని చాలా ఆవేశంగా మాట్లాడుతూ, మరోసారి ఇటువంటి తప్పులు జరగకూడదు, జరిగితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని కోప్పడతారు. రాత్రి సమయానికి ద్వారకామాయి ఎదురుగా సాయి కూర్చొని అలా విగ్రహం తయారు చేసే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో బాయిజమ్మ అక్కడికి చేరుకుని, సాయి నేను మీకోసం భోజనం వడ్డించాను, రండి భోజనం చేద్దు అనగా వెంటనే సాయి, దాదాపు బొమ్మ పూర్తి చేయడం అయిపోయింది, దీన్ని నేను ఎండపెట్టి తినడానికి వస్తాను అనగా వెంటనే అలా బాయిజమ్మ, సాయి ఇంకా చాలా సమయం పట్టేలాగా ఉంది అనగా వెంటనే అలా సాయి, ఈరోజు ఏది ఏమైనా కూడా రేపు ఉదయానికి నేను దీన్ని పూర్తి చేయాలనుకుంటున్నాను, ఇదే నా యొక్క తక్షణ కర్తవ్యం అని అంటారు. వెంటనే బాయిజమ్మ, కానీ సాయి రామనవమికి ఇంకా చాలా కాలం సమయం ఉంది కదా, చాలా రోజులు కూడా ఉంది, మరి మీరు ఇంత హడావిడిగా దీన్ని తయారు చేయాల్సినంత అవసరం ఏముంది అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, కొన్ని ముఖ్యమైన పనులు ఉంటాయి, వాటిని సమయానుసారం మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క విగ్రహాన్ని కూడా నేను ఒకరికి అందజేయాలి కాబట్టి దీన్ని ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత నాకు మేలు అనేది జరుగుతుంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరుసటి రోజు అలా కులకర్ణి సర్కార్ వద్దకి సంతాపంతా ముందు రోజు ఏదైతే సర్కార్ గారు చెప్పారో ఆ పనిని పూర్తి చేసి డబ్బు తీసుకువచ్చి ఇస్తారు. ముందు రోజు సర్కార్ గారు సంతాపంతతో, చూడు నేను ఇక్కడికి కొంతమందిని తీసుకురమ్మని చెప్పాను కదా, వాళ్ళని ఇదిగో ఇతను ఉన్నప్పుడే మీరు తీసుకురండి, వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇతని ముందు నన్ను డబ్బు అడిగే ప్రయత్నం చేసినట్టయితే ఇస్తాను, తద్వారా వాళ్ళని ఇక్కడి నుంచి పంపాక వారి దగ్గర మరలా ఆ డబ్బుని మీరు కలెక్ట్ చేసి నాకు తీసుకువచ్చి ఇచ్చే ప్రయత్నం చేయండి. నాకు మంచి పేరు ఇతని దగ్గర లభిస్తుంది, మనకి కూడా పరిస్థితులు అనుకూలంగా వస్తాయి అని అలా చెప్పిన సంఘటనని గుర్తు చేసుకొని, చూసారా ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అంటే ఇదే సంతాపంతా, నేను ఇతన్ని నాకు అనుకూలంగా మార్చుకున్నాను, అర్థమైందా అనగా వెంటనే సంతాజీ నిజంగానే మీరు చాలా చక్కగా ఆలోచించి పనులు చేస్తారు, మీలాగా ఆలోచించే మనస్తత్వం మాకు ఎప్పుడు వస్తుందో, మీరు బల్వంత్ని చాలా మంచిగా మీ వైపు మలుచుకున్నారు అనగా వెంటనే సర్కార్ హా అని మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సంతపంత సర్కార్జీ మీరు అసలు తక్కువ జాతి వారిని కనీసం దగ్గరకు కూడా రానియరు, అటువంటిది నిన్న ఇంట్లోనికి ఆహ్వానించారేమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ కొన్నిసార్లు మన పనులు జరగాలి అంటే ఒక మెట్టు కిందకి దిగాల్సి ఉంటుంది, వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తారు అనేవి మనం పరిగణలోనికి తీసుకుని ఆ పనులు చేయాల్సి ఉంటుంది, అందుకే నేను ఇలా చేశాను, అర్థమైందా, హరి ఓం అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.